పోస్టల్ బ్యాలెట్ నిబంధనలపై ఏపీలో వివాదం ముదురుతోంది. సీఈఓ జారీ చేసిన నిబంధనలపై వైసీపీ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఈ అంశంపై కోర్టుకు వెళతామంటున్నారు ఎంపీ విజయసాయిరెడ్డి. ఏ రాష్ట్రంలోనూ లేని సడలింపులు ఇక్కడే ఎందుకని ప్రశ్నిస్తోంది వైసీపీ. అన్ని రాష్ట్రాల్లో మాదిరిగానే ఏపీలో కూడా పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కించాలంటున్నారు YV Subba Reddy. సాయంత్రం 4 గంటల్లోపు ఈసీ స్పందించకపోతే తాము కోర్టుకు వెళ్తామంటున్నారు వైవి. గజెటెడ్ అధికారి సీల్, హోదా వివరాలు లేకపోయినా బ్యాలెట్ ని పరిగణనలోకి తీసుకోవాలి అని ఈ నెల 25న ఇచ్చిన ఆదేశాలు గతంలో ఇచ్చిన నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయి అంటూ వైసీపీ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. తాజా ఆదేశాలతో ఎన్నికల నిర్వహణ సమగ్రత దెబ్బతింటుంది అని వైసీపీ అంటోంది. ఈ సడలింపుల విషయంలో ఈసీ పునరాలోచించకపోతే కోర్టుకు వెళ్తామంటోంది.
ఆలోచన లేదు. ఏదో ఒక విధంగా ఈ పోస్టల్ బ్యాలెట్లో వాళ్ళతో ఉన్న వాటిలో ఉన్న కొంచెం మ్యానిపులేషన్ చేసుకునే ఆస్కారం ఉంటే మళ్ళీ ఏదన్నా బొటాబొటీగా ఉన్నప్పుడు మనం కొన్ని సీట్లు మేనేజ్ చేసుకోవాలనే దాంట్లో భాగంగానే ఇది కూడా ఎలక్షన్ కమిషన్ అడ్డం పెట్టుకుని ఈ కార్యక్రమం చేస్తున్నారు. దీనిపై తప్పకుండా చర్య తీసుకునే విధంగా Chief Election Commission, India Chief Election Commission వాళ్ళతో మా పార్టీ నాయకులు ఢిల్లీలో మాట్లాడుతున్నారు. వాళ్ళు ఈరోజు సాయంకాలం 4 లోపల దీనిపై క్లారిటీ ఇచ్చి మిగతా రాష్ట్రాల్లో ఏ విధంగా అలౌ చేస్తున్నారో అదేవిధంగా మహారాష్ట్రంలో కూడా అలౌ చేసే కార్యక్రమం చేయాలి అనే దానిపై స్పష్టత ఇవ్వమని అడిగాం. వాళ్ళు సాయంకాలం 4 గంటల లోపల ఇస్తారు. లేని పక్షంలో ఈరోజే దీనిపై కోర్టులో వేసేదానికి కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవటం జరుగుతుంది.